హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Harinath Dada. Welcome to our channel Andhra Vision. Vijayasai Reddy, Venubaka Vijayasai Reddy, ఇతను నెల్లూరు వాసి, అందరికీ తెలిసిన విషయమే. ఇటీవల హాట్ టాపిక్గా మారాడు. ఇతను ఏదో పార్టీ పెడతాడనేసి, లేదంటే బీజేపీలో చేరతారనేసి కొన్ని పుకార్లు వస్తున్నాయి. అలాగే ఇతను మొన్న శ్రీకాకుళం జిల్లాలో రెడ్డి సంక్షేమ సంఘం ఆత్మీయ సభలో మాట్లాడుతూ కొన్ని విషయాలు, అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ కొన్ని ఆసక్తి ఆసక్తికర విషయాలు బయట పెట్టాడు. ఆయన మాటల్లోనే విందాము ఏం మాట్లాడేందనేసి.
జగన్మోహన్ రెడ్డి గారు సమర్థుడు, ఆయన పార్టీని మేనేజ్ చేసుకోగలడు. నేను ఒక్కటే ఆయన అభ్యర్థిస్తున్నాను, చుట్టుపక్కల ఉండేటటువంటి నిబద్ధత లేని వ్యక్తుల మాటలు వినవద్దు అని ఒక్కటే నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అభ్యర్థిస్తున్నాను. వారి మాటలు, నిబద్ధత లేని వ్యక్తుల మాటలు, చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ మాటలు విని ఆయన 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 తప్పుదారి పట్టించుకోవద్దు అని జగన్మోహన్.
ఈయన కొంతమంది కోటరీ గురించి, అదే అదే వైసీపీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి కొంతమంది కోటరీలో నిబద్ధత లేని వ్యక్తుల గురించి మాట్లాడుతూ నేను పార్టీ నుంచి బయటికి రావడం జరిగిందనేసి చెప్పుకొచ్చాడు. అలాగే ఆయన రెండు వేల పదకొండు నుంచి వైసీపీ పార్టీలో జగన్ గారికి అత్యంత సన్నిహితుడుగా, అలాగే పార్టీలో ఏ టూగా కావచ్చు, లేదంటే కేసుల్లో అదే పార్టీలో నెంబర్ టూ కావచ్చు, కేసుల్లో ఏ టూగా కావచ్చు, చాలా గొప్ప వ్యక్తిగా వైసీపీలో ఆయన్ని చూశారు. కానీ ఆయన రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరు పార్టీకి అదే అలాగే రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి వెళ్ళిపోతూ, నాకు ఈ రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేదు, నాకు రాజకీయ అవసరం లేదు, నేను వ్యవసాయం చేసుకుంటాను, మా నాన్నది వ్యవసాయ వ్యవసాయదారుడే, మా నా మాది వ్యవసాయ కుటుంబమే అంటూ వెళ్ళాడు. కాకపోతే మొన్న జరిగినటువంటి శ్రీకాకుళం జిల్లాలో జరిగినటువంటి రెడ్డి సంక్షేమ సంఘం ఆత్మీయ కలయికలో జరిగినటువంటి చాలా సామర్థ్యం ఉన్న నాయకుడు, ఆయన చుట్టూ ఉన్న కోటరీ వల్ల ఆయన ఇలాగా అయిపోయాడు అనేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఇండైరెక్ట్ గానే ఇచ్చేస్తూ వచ్చాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా, నాకు పవన్ కళ్యాణ్ ఇరవై సంవత్సరాల నుంచి తెలుసు, మంచి మిత్రుడు అంటూ ఒక పక్కన ఆయన్ని కూడా పొగడాల్చి పొగడుతూ వచ్చాడు. కాకపోతే ఆయన ఎక్స్లో ఇంతకుముందు ఆయన అధికారంలో ఉన్నప్పుడు, ఎవరు vijayasaireddy గారు అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎక్స్ వేదిక ఎన్నోసార్లు తిట్టాల్సి కూడా వచ్చింది. అలాగే ఈయన సొంత పార్టీ పెడతాడు అని పుకార్లు వస్తున్నాయి, అలాగే బీజేపీలో చేరతాడని పుకార్లు వస్తున్నాయి. ఒకవేళ బీజేపీలో చేరితే వైసీపీకి ఏమన్నా సపోర్ట్ చేస్తాడా, లేదంటే కూటమికి ఏమన్నా సపోర్ట్ చేస్తాడా అని చూస్తున్నారు. అలాగే ఇంకో విషయం ఏమంటే ఈయన కొంతమంది సీనియర్ బీజేపీలో అసంతృప్తిలో ఉన్న సీనియర్ నాయకులు, అలాగే టీడీపీలో ఉన్న కొంతమంది సీనియర్ నాయకులు, అసంతృప్తిలో ఉన్న సీనియర్ నాయకులు కలిసి ఈయనకి సపోర్ట్ చేస్తూ కొత్త పార్టీ పెడితే అలాగే కమ్మ వారి ఓట్లు చీల్చాలనే ఉద్దేశంతో ఒక పార్టీ ఏర్పాటు చేసి కృష్ణా, గుంటూరు, నెల్లూరు, ప్రకాశం ఇలాంటి నాలుగైదు జిల్లాల్లో కమ్మ ఓట్లను చీల్చి అలాగే ఏమన్నా వైసీపీకి సపోర్ట్ అవుతాడా, లేకపోతే ఒకవేళ పార్టీ పెట్టి పవన్ కళ్యాణ్ గారికి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏమన్నా అవకాశం వస్తే, సీఎంగా అవకాశం వస్తే ఏమన్నా సపోర్ట్ చేస్తాడా అని చాలా మంది దీని మీద చర్చోపల చర్చలు జరుపుతున్నారు. ఒక పొలిటికల్ డ్రామా ఆడుతున్నట్టు అనిపిస్తుంది. అలాగే ఇతను మద్యం కేసులో కావచ్చు, అలాగే కాకినాడ పోర్టు విషయంలో కావచ్చు, ఇతని అప్పటి అనుచరులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, అలాగే రాజు కసిరెడ్డి కావచ్చు, వీళ్ళంతా జైల్లో ఉన్నారు. అదేవిధంగా ఈయన కూడా ఇదే పార్టీలో ఉంటే జైల్లోకి వెళ్తానేమోనే భయంతో ఇతను పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. నాకు ఈ పార్టీలకి ఎటువంటి సంబంధం లేదని చెబుతూనే ఈయన కొత్త పార్టీ పెట్టాలని చెప్పకనే చెబుతున్నట్టు, అలాగే ఫ్యూచర్లో రాజకీయ అవసరం అయితే రాజకీయాలకు వస్తానని చెప్పకనే చెబుతున్నట్టు ఈయన vijayasaireddy గారు ఇటీవల మీటింగ్లో చెప్పాడు. ఎప్పుడో బీజేపీలో చేరాల్సి ఉండేది, కాకపోతే ఇక్కడ కూటమి నేతలు సపోర్ట్ చేయకపోవడం వల్ల ఈయన ఇప్పటికీ బీజేపీలోకి చేరలేకపోతున్నాడు. ఒకవేళ ఫ్యూచర్లో బీజేపీలో ఒకవేళ చేరితే అప్పుడు ఒకవేళ ఆయన లాబియింగ్, ఆయన ఏ విధంగా ఎవరికి సపోర్ట్ చేస్తాడు, ఇటు ఇటు కూటమికా ఇటు వైసీపీకా అనే సందిగ్ధంలో చాలా మంది రాష్ట్ర ప్రజలు ఉన్నారు. అలాగే ఈయన ఎట్టి పరిస్థితుల్లోనూ బీజేపీలోకి చేరకూడదని కొంతమంది వర్గము, ఒకవేళ చేరితే లాభం ఏంది నష్టమేంది అనేసి కూటమి నేతలు చాలా వరకు ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. తిరిగే కాళ్ళు అరిచే నోరు ఊరుకుంటాయి. అలాగే రాజకీయ రుచి మరిగిన రాజకీయ నాయకుడు vijayasaireddy, ఈయన రాజకీయం చేయకుండా ఉండగలడా? ఈయన వ్యవసాయం చేస్తాను, నాకు అవసరం, నాకు రాజకీయాలు అవసరం లేదు అంటూనే రాజకీయాలు మొదలెట్టేశాడు. అలాగే ఈయన రెండు వేల ఇరవై తొమ్మిదిలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమికా లేకపోతే వైసీపీకా ఎక్కడ సపోర్ట్ చేస్తాడు, ఏ పార్టీలోకి వెళ్తాడు, లేదా సొంత పార్టీ పెడతాడా అనేది వేచి చూడాల్సి ఉంది. vijayasaireddy గారు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరు వరకు వైఎస్ఆర్సీ పార్టీలో అత్యంత ప్రజాదరణ ఉన్న వ్యక్తిగా వైసీపీలో మెలిగాడు. ఏ టూగా కేసుల్లో కావచ్చు, అలాగే నెంబర్ టూ పొజిషన్లో కానీ జగన్కి అత్యంత సన్నిహితుడిగా ఉంటూ పార్టీలో రెండుసార్లు రాజ్యసభ సభ్యునిగా ఉంటూ కీలక పదవులు అనుభవించి ఓడిపోయిన తర్వాత పార్టీ కష్ట సమయాల్లో ఉన్నప్పుడు పార్టీని వదిలేమంటూ వైసీపీ నేతలు అంటున్నారు. అలాగే జగన్కి ఒక రకంగా చెప్పాలంటే ఈయన వెన్నుపోటు పొడిచాడనే చెప్పాలి. ఎందుకంటే అన్ని పదవులు అనుభవించి పార్టీ కట్ట కష్ట సమయాల్లో ఉన్నప్పుడు మాత్రమే ఈయన పార్టీని వదిలి వెళ్ళడం అనేది చాలా ఇబ్బందికరం పార్టీకి అనేసి కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు వాపోతున్నారు. ఫ్యూచర్ ఎలాగుంటుందో వేచి చూద్దాం. Okay, thank you.